ఉమ్మడి అనంతపురం ప్రజలు తెలుగుదేశానికి అఖండ విజయాన్ని అందించారు. వైకాపా అహంకారానికి అంతం పలికారు. మొత్తం 14 అసెంబ్లీ స్థానాలకు గాను 12 చోట్ల కూటమికే పట్టం కట్టారు. వైకాపా 2 స్థానాలకే పరిమితమైంది. 2 లోక్సభ స్థానాల్లోనూ తెలుగుదేశమే ఆధిక్యంలో కొనసాగుతోంది. అనంతపురం అసెంబ్లీ స్థానంలో తెలుగుదేశం అభ్యర్థి దగ్గుబాటి ప్రసాద్ వైకాపా అభ్యర్థి అనంత వెంకటరామరెడ్డిపై విజయం సాధించారు. ధర్మవరం వైకాపా అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామరెడ్డిపై భాజపా అభ్యర్థి సత్యకుమార్ పై జయకేతనం ఎగురవేశారు. గుంతకల్లులో తెదేపా అభ్యర్థి గుమ్మనూరు జయరాం వైకాపా అభ్యర్థి వై వెంకటరామరెడ్డిపై గెలుపొందారు. హిందూపురంలో తెదేపా అభ్యర్థి నందమూరి బాలకృష్ణ వైకాపా అభ్యర్థి దీపికపై స్పష్టమైన మెజార్టీతో గెలిచి హ్యాట్రిక్ సాధించారు. కళ్యాణదుర్గంలో తెదేపా అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ప్రత్యర్థి తలారి రంగయ్యపై స్పష్టమైన ఆధిక్యంతో గెలుపొందారు. మడకశిరలో తెలుగుదేశం అభ్యర్థి ఎంఎస్ రాజు వైకాపా అభ్యర్థి ఇరలక్కపై 351 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. పెనుకొండలో తెలుగుదేశం అభ్యర్థి సవిత 33,629 ఓట్ల ఆధిక్యంతో వైకాపా అభ్యర్థి ఉషశ్రీ చరణ్పై విజయం సాధించారు. పుట్టపర్తిలో తెలుగుదేశం అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి వైకాపా అభ్యర్థి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డిపై గెలుపొందారు. రాయదుర్గంలో తెలుగుదేశం అభ్యర్థి కాల్వ శ్రీనివాసులు వైకాపా అభ్యర్థి గోవిందరెడ్డిపై విజయం సాధించారు. రాప్తాడులో తెదేపా అభ్యర్థి పరిటాల సునీత వైకాపా అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై జైకేతనం ఎగురవేశారు. సింగనమలలో తెలుగుదేశం అభ్యర్థి బండారు శ్రావణి వైకాపా అభ్యర్థి వీరాంజనేయులపై గెలుపొందారు. తాడిపత్రిలో తెలుగుదేశం అభ్యర్థి జేపీ అష్మిత్ రెడ్డి వైకాపా అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డిపై విజయం సాధించారు. ఉరవకొండలో పయ్యావుల కేశవ్ వైకాపా అభ్యర్థి విశ్వేశ్వర్రెడ్డిపై గెలుపొందారు. కదిరిలో తెదేపా అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ వైకాపా అభ్యర్థి మక్బూల్పై విజయం సాధించారు.
గౌరవ సభకి గౌరవంగా ఎట్లా పంపిస్తామో అదే విధంగా మేము నిలబెట్టుకున్నాము. గౌరవంగా గౌరవ సభకి పంపించాము. అదే విధంగా సవితమ్మ గారిని అసెంబ్లీకి.